పవన్ విషయంలో తెలుగుదేశం అవలంబిస్తున్నటువంటి పాజిటివ్ మైండ్ గేమ్, మొన్నటిదాకా నెగిటివ్ గేమ్, ఇప్పుడు పాజిటివ్ మైండ్ గేమ్ ఏదైతే ఉందో దాని మీద రివర్స్ స్ట్రాటజీ తప్పదు అని చెప్పి పవన్ సన్నిహితులు ఆయన నోటీసుకి తీసుకెళ్ళినప్పుడు వివిధ రకాలైనటువంటి ఒపీనియన్స్ ప్రొజెక్ట్ అయినాయి అన్నది అందుతున్నటువంటి సమాచారం. ఇందులో కీలకమైనటువంటి కాన్సెప్ట్ ఏంటంటే, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఒక పక్కన చంద్రబాబు నాయుడు ముందు స్టేట్మెంట్ ఇచ్చుకొచ్చారు, ఎట్లాగా కలిసి ఏం పని చేస్తే తప్పేంటంటే, మేమిద్దరం కలిసి పోటీ చేస్తే తప్పేంటంట అన్నటువంటిది. ఆ తర్వాత రండి అని ఓపెన్గా బహిరంగ సభలో పిలిపియడం, అంతకుముందు తిట్టిన తిట్లన్నింటినీ కూడా మర్చిపోయే విధంగా ప్రొజెక్ట్ చేసుకుంటూ రావడం, మీడియా కూడా మొన్నటిదాకా ఆయనకేం తెలియదు, ఆయన పెద్ద ఆవేశపడు తప్పించి అన్నటువంటి కోణాన్ని ప్రొజెక్ట్ చేసిన వాళ్ళు మళ్ళీ ఇటు పాజిటివ్గా ఇచ్చుకుంటూ రావడం, లేటెస్ట్గా వచ్చేటప్పటికి మళ్ళీ టీజీ వెంకటేష్ స్టేట్మెంట్, ఇవన్నీ క్లియర్గా అర్థమవుతుంది మైండ్ గేమ్ అనేది. ఈ మైండ్ గేమ్ని రివర్స్ చేయడానికి పవన్ ముందున్నటువంటి కాన్సెప్ట్ ఇక్కడ ఒకటి, రోజు ఖండించడం కష్టమే, ఖండించినా కూడా అటు పక్కన అనుకూల మీడియా ఉన్నప్పుడు ఇక్కడ వీళ్ళ స్వరం తక్కువగానే ఉంటుంది. ఇంకోటి సోషల్ మీడియాలో కానీ అన్ని వైపుల నుంచి డామినేట్ చేయగలిగింది పైసామే పరమాత్మ, ఇవాళ డబ్బులు ఉన్నటువంటి చోట రెండో పక్కన పవర్, ఈ రెండు ఉన్నప్పుడు ఎదుర్కోవడం అంటే ఓ రకంగా చెప్పాలంటే ఇప్పటికీ పవన్కి ఆ పక్కన ఉన్నటువంటి లేదా ఆయన మీద కమిట్మెంట్తోనో నమ్మకంతో ఉన్నటువంటి అనుకూల యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళు సోషల్ మీడియాలో ప్రొజెక్ట్ చేయడం వల్ల కొంతవరకు ఉపయోగపడుతుంది. అయితే ఇక ఓపెన్ ఫైట్ అనేటువంటిది చెయ్యక తప్పదు అన్నది తాజాగా ఈ పరిణామం తర్వాత వాళ్ళు ఎప్పుడైతే టీజీ వెంకటేష్ ఈ మాట మాట్లాడారో దీని తర్వాత వచ్చినటువంటి చర్చ ఏంటంటే, ఇక పైన ఇట్లాంటి స్టేట్మెంట్ ఇస్తే ఆ నేత ఇళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చుందాం, కార్యకర్తలందరూ జన సైనికులందరూ వెళ్ళి కూర్చుని ఎవరు చెప్పారు నీకు ఇట్లాంటిది, ఎందుకు అబద్ధం చెప్పారంటూ నిలదీయడంతో పాటుగా అక్కడ క్షమాపణ చెప్పించేదాకా అక్కడే శాంతియుతమైనటువంటి నిరసన చేద్దాం, తద్వారా అంటే మౌన ప్రదర్శనలు ఇట్లాంటివి కాకుండా గేట్ల ముందే కూర్చుని ఎవరు చెప్పారు మీకు పొత్తు అంటే కనుక ఇదిగో Pawan Kalyan మాకు ఇట్లా చెప్తున్నారు, లేకపోతే ఆయన పిలిపించి ఆయనతో చెప్పించండి తరహాలో చెప్తే అక్కడ ఎవరికి అవ్వదు కదా. ఏది ఇప్పుడు ఎంత స్ట్రాంగ్గా చెప్పారంటే మార్చిలో జరిగిపోతుంది పొత్తు అన్నటువంటి కోణంలో ప్రొజెక్ట్ చేసినటువంటి సందర్భంలో తీసుకొచ్చి ఈ తరహా కంటిన్యూగా నడిస్తే తమకు దెబ్బ అన్నటువంటి కోపంతో ఉన్నటువంటి వాళ్ళు చెప్పినటువంటి మాట. ఈ నేపథ్యంలో ఇక పైన ఏది చూసి చూడనట్టు పోదాం, లేదా పట్టి పట్టనట్టు వదిలేద్దాం, లేదా మనోళ్ళకి మనం తెలుసు కదా అన్నటువంటి యాంగిల్ కాకుండా పోరాట పంద అనుసరించడం బెటర్ అన్నటువంటిది పార్టీ శ్రేణులు ఆయనకు చేసినటువంటి సూచన. మరి అది పాటిస్తారా లేదా అన్నటువంటిది రానున్న రోజుల్లో తేలాల్సి ఉంది.